ఏ ఉండుండి ఉట్టిగా చూడు.
జై తెలంగాణ. ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెట్టిన తర్వాత సిల్వర్ జూబ్లీ నిర్వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ప్రచ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఈరోజు ప్రతి గ్రామాన్న బీఆర్ఎస్ జెండా పండుగ నిర్వహిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎన్నో అవరోధాలు ఎదుర్కొని, అనేక ఒడిదొడుగులు ఎదుర్కొని నేను నేడు ఇరవై ఐదు సంవత్సరాల వసంతంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా మాకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు వరంగల్ చలో వరంగల్ పిలిపించిన నేపథ్యంలో భారీ ఎత్తున ప్రతి గ్రామంన ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. బస్సుల కొరత ఉంది, అనేక ఇబ్బందులు ఉన్నా కానీ ప్రజలు స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి వాస్తవానికి. ఆ సమస్యలను అధిగమించుకొని కూడా మేము భారీ ఎత్తున వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా ఒక బస్సు వస్తున్నది, మేము కూడా భారీ ఎత్తున వెళ్ళాలనుకున్నాం. ఖచ్చితంగా కేసీఆర్ గారు ఏదైతే పిలుపునిచ్చారో పది లక్షల మేరకు సభ నిర్వహిస్తామని అంత అంతకన్నా ఎక్కువ పెద్ద ఎత్తున ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా, గ్రామ గ్రామాన చూసినా భారీ ఎత్తున మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా రాబోయేది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే. ఖచ్చితంగా మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవడం కన్ఫామ్గా. ఈ ప్రాంతం నుంచి కూడా క్రాంతన్న గారు మరోసారి ఎమ్మెల్యే గెలవడం కూడా కన్ఫర్మ్ తెలియజేస్తుంది, ప్రజలే తెలియజేస్తారు స్వచ్ఛంగా. కాబట్టి భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాం.
మరి ఈరోజు మరి మేడికొండ విలేజ్ నుంచి మరి ఎంతమంది వెళ్ళగలుగుతున్నారు అని.
పార్టీకి సంబంధించిన ఆదేశ పార్టీ అధినాయకత్వం ఆదేశాలు ఇచ్చారు మాకు. ఖచ్చితంగా మేము ముఖ్యమైన కార్యకర్తలు రండి ఇక్కడ ప్రాంతం నుంచి, ఎందుకంటే దూరం ఎక్కువ ఉంది కాబట్టి, వరద బా ఎండలు భారీగా ఉన్నాయి అని చెప్పేసి పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మేము మా దగ్గర ఉన్న కార్యకర్తలు భారీ ఎత్తున వస్తారని ముందే గ్రహించి మేము ఏదైతే ప్రోగ్రామ్ నిర్వహిస్తుంటున్నామో ఖచ్చితంగా పెద్ద ఎత్తునే గ్రామం నుంచి పోవాలనుకున్నాం. కాకపోతే చిన్న చిన్న మీ సంఘటనలు ఉన్నాయి కాబట్టి అవన్నీ మేము దృష్టిలో పెట్టుకుంటే పెద్ద ఎత్తున పోతాం.
మరి మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మరి మండల స్థాయి నుంచి మరి ఎంతమంది?
ఐదవ వసంతంలోకి అడుగుపెట్టిన తర్వాత సిల్వర్ జూబ్లీ నిర్వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ప్రచ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఈరోజు ప్రతి గ్రామాన్న బీఆర్ఎస్ జెండా పండుగ నిర్వహిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎన్నో అవరోధాలు ఎదుర్కొని, అనేక ఒడిదొడుగులు ఎదుర్కొని నేను నేడు ఇరవై ఐదు సంవత్సరాల వసంతంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా మాకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు పిలుపు మేరకు వరంగల్ చలో వరంగల్ పిలిపించిన నేపథ్యంలో భారీ ఎత్తున ప్రతి గ్రామంన ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. బస్సుల కొరత ఉంది, అనేక ఇబ్బందులు ఉన్నా కానీ ప్రజలు స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి వాస్తవానికి. ఆ సమస్యలను అధిగమించుకొని కూడా మేము భారీ ఎత్తున వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా ఒక బస్సు వస్తున్నది, మేము కూడా భారీ ఎత్తున వెళ్ళాలనుకున్నాం. ఖచ్చితంగా కేసీఆర్ గారు ఏదైతే పిలుపునిచ్చారో పది లక్షల మేరకు సభ నిర్వహిస్తామంటే అంత ఎత్తు అంతకన్నా ఎక్కువ పెద్ద ఎత్తున ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా గ్రామ గ్రామాన చూసినా భారీ ఎత్తున మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా రాబోయేది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే. ఖచ్చితంగా మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావడం కన్ఫామ్గా, ఈ ప్రాంతం నుంచి కూడా క్రాంతన్న గారు మరోసారి ఎమ్మెల్యే గెలవడం కూడా కన్ఫర్మ్ తెలియజేస్తుంది, ప్రజలే తెలియజేస్తున్నారు స్వచ్ఛంగా. కాబట్టి భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాం.
మరి ఈరోజు మరి మేడికొండ విలేజ్ నుంచి మరి ఎంతమంది వెళ్ళగలుగుతున్నారని సార్?
పార్టీకి సంబంధించిన ఆదేశ పార్టీ అధినాయకత్వం ఆదేశాలు ఇచ్చారు మాకు. ఖచ్చితంగా మేము ముఖ్యమైన కార్యకర్తలు రండి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి, ఎందుకంటే దూరం ఎక్కువ ఉంది కాబట్టి, వడదెబ్బ ఎండలు భారీగా ఉన్నాయి అని చెప్పేసి పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మేము మా దగ్గర ఉన్న కార్యకర్తలు భారీ ఎత్తున వస్తారని ముందే గ్రహించి మేము ఏదైతే ప్రోగ్రామ్ నిర్వహించుకుంటున్నామో ఖచ్చితంగా పెద్ద ఎత్తునే ఈ గ్రామం నుంచి పోదాలనుకున్నాం. కాకపోతే చిన్న చిన్న మీ సంఘటనలు ఉన్నాయి కాబట్టి అవన్నీ మేము దృష్టిలో పెట్టుకుంటే పెద్ద ఎత్తున పోతాం.
మరి మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మరి మండల స్థాయి నుంచి మరి ఎంతమంది వస్తున్నారు ఇక్కడ నుంచి?
మండల స్థాయిలో ఏ ఏ గ్రామానికి సుమారు ఒక్కొక్క గ్రామానికి ముఖ్యమైన కార్యకర్తలు రమ్మన్నారు. ఇక్కడ ఏం టార్గెట్ ఏమి ఇవ్వలేరు. ఆ టార్గెట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోవడానికి కూడా ఈ ప్రాంతం నుంచి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
మరి ఈరోజు మరి మేడికొండ గ్రామంలో మరి జెండా పండుగ ఎగరడం జరిగింది ఇరవై సంవత్సరాల తర్వాత. మరి ఈరోజు మరి వరంగల్ మీటింగ్ సక్సెస్ కావడానికి మరి ఇక్కడ మేడికొండ గ్రామం నుంచి పెద్ద ఎత్తున మరి ప్రజలు వెళ్తున్నారు. అదే రకంగా మా వడ్డేపల్లి మండలం నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొని వరంగల్ మీటింగ్ విజయవంతం చేయాలని విజయవంతం చేస్తామని వాళ్ళు కార్యకర్తలు అందరూ చెప్పుకోవడం జరిగింది.
ముఖ్యమైన కార్యకర్తలు రమ్మన్నారు. ఇక్కడ ఏం టార్గెట్ ఏమి ఇవ్వలేరు. ఆ టార్గెట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోవడానికి కూడా ఈ ప్రాంతం నుంచి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
మరి ఈరోజు మరి మేడికొండ.
గ్రామంలో మరి జెండా పండుగ ఎగరడం జరిగింది ఇరవై సంవత్సరాల తర్వాత. మరి ఈరోజు మరి వరంగల్ మీటింగ్ సక్సెస్ కావడానికి మరి ఇక్కడ మేడికొండ గ్రామం నుంచి పెద్ద ఎత్తున మరి ప్రజలు వె- వెళ్తున్నారు. అదే రకంగా మా వట్పల్లి మండలం నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొని వరంగల్ మీటింగ్ విజయవంతం చేయాలని, విజయవంతం చేస్తామని వాళ్ళు కార్యకర్తలు అందరూ చెప్పుకోవడం జరిగింది.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఏది? ఏ కండువా వేయండి. అరే కండువా తీసుకురా ఫస్ట్. ఎల్లురా గౌడ్ సాబ్ కండువా లేదు. ఇక్కడ ఇక్కడ దా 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 దా. అరే నువ్వు ఇక్కడ రారా.
ఏ ఉండుండి ఉట్టిగా చూడు.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. క్రాంతన్న గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ.